మన సనాతన ధర్మం అంటుంటారు కదా, సనాతన ధర్మం, వేదాలు, తర్వాత ఉపనిషత్తులు, ఆ తర్వాత పురాణాలు, శృతులు, స్మృతులు, దర్శనాలు అన్నీ కూడా చెప్పిన సిద్ధాంతం ఏంటో తెలుసానమ్మా. మన జీవన విధానంలో మనం ఎంత సంతోషంగా ఆనందంగా ఉంటూ సత్యం తెలుసుకొని ఆ సత్యానికి మనం కనెక్ట్ అయ్యి ఉన్నప్పుడు మనం కంఫర్టబుల్గా ఉంటాము అన్నట్టు చెప్పడం జరిగింది. అంటే ఏంటి, దేవుడు అనే విషయం గురించి మాట్లాడాల్సి వస్తే దేవుడికి నామరూపాలు ఏం లేవు, గుణాలు లేవు, సర్వత్రా ఉన్నదే భగవతత్వం, భగవతత్వ శక్తి. అంటే ఏంటి, ఏదన్నా చూడు, ఇటు గోడను చూడు, చెట్టును చూడు, పుట్టను చూడు, ఉన్నదంతా ఒకటే భావం, ఏకత్వంగా ఉన్నదంతా సర్వత్రా వ్యాపించినది భగవతత్వం అనేటువంటి భావం గురించే చెప్పటం జరిగింది. అంటే ఏంటి, మనం ఏంట మన జీవత్వంలో ఎట్లా మనకంతగా మల్టిప్లికేషన్ అంటే బోలెడు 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 రకరకాల భావాలు, నేను, నా పిల్లలు, నా భర్త, నా ఆస్తులు, నా చదువులు, నా ప్రొఫెషను, నా ప్రపంచం, ఇట్లా అంటే ఏంటి, లోకవాసన, ఆ తర్వాత విత్తవాసన, ఆ తర్వాత శాస్త్రవాసన, ఇన్ని ఇన్ని వాసనలు ఉన్నాయి మనకి. అంటే ఇన్ని జ్ఞాపకాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటి, మన దగ్గరే ఉన్నటువంటి ఆ భగవతత్వ జ్ఞానాన్ని మనం గ్రహించలేకపోవడానికి కారణం ఏంటి? భగవద్గీతలో ఏం చెప్తాడు, మన స్వభావం, మన గుణాలు, మన కోరికలు అని చెప్తాడు. ఇప్పుడు ఇంకా ఏ పుస్తకం తీసుకుని, ఇప్పుడు త్రిపుర రహస్యం అనేటువంటి అమ్మవారికి సంబంధించిన పుస్తకం చదువుకోవడం జరుగుతుంది. అక్కడ చెప్పినా అదే భగవతత్వం అంటే ఏంటి, టైము, స్పేసు, ఆబ్జెక్టును దాటినటువంటి ఒక స్థితి. అంటే ఎన్ని అమ్మవారికి రూపాలు వచ్చినా, సంధ్యనండి, లలితనండి, దుర్గానండి, కాళీ, కాళీ అంటే టైము అంటే ఇట్లా దేనికి సంబంధం. మళ్ళీ మనం డీప్గా వెళ్ళి కనుక అర్థం చేసుకుంటే టైము, స్పేసు, ఆబ్జెక్ట్కి సంబంధించిన విషయాలే మనం తయారు చేసుకున్నటువంటి నామరూపాలని, మన శరీరానికి సంబంధించైనా దేవుళ్ళకు సంబంధించైనా కూడా టైము, స్పేస్, ఆబ్జెక్ట్ అంటే రావడం, ఉండడం, వెళ్ళిపోవడం. అట్లాగే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, సృష్టి, స్థితి, లయ. ఆ తర్వాత ఏంది, మారుకుంటూ పోతున్నాం. మార్పు అంటే ఏంటి, మరణం అంటే ఏం లేదు, మారడమే మరణం. ప్రకృతిలో ప్రతిదీ మారేది, మారకుండా ఉన్నటువంటి ఒకే ఒక వండర్ఫుల్ ఎనర్జీ ఉంది, అది మన దగ్గరే ఉంది. దాన్ని ఏమన్నామంటే దాన్ని జ్ఞానం అన్నారు. ఇప్పుడు మనం ఎప్పుడైతే కనుక మన జ్ఞానం వ్యాపించుకున్నామంటే అంటే ఏంటి, మన దగ్గరే అంతా ఉన్నది, ఈ భౌతికం అంతా వెళ్ళిపోతుంది, దీనికి అంత పెద్ద విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు అనేటువంటి విషయం వచ్చింది అంటే మనకి భగవతత్వానికి తేడా లేదు. మరి దీన్ని ఆపుతున్నది ఏంటి, మన బుద్ధికి వివేకం, వైరాగ్యం లేకపోవడం. ఒకవేళ వివేకం ఉంది, వైరాగ్యం లేదు, మనం తంగిరి పింగిరిగా చేసేస్తాము. వైరాగ్యం ఉంది, వివేకం లేదు, ఇబ్బంది వస్తుంది. అంటే ఏంటి, మనకి విషయం అర్థం అవ్వాలి, ఆ విషయం మీద మనకి ఇంట్రెస్ట్ లేకుండా ఉండాలి. సపోజ్ ఇప్పుడు నాకు స్వీట్ అంటే చాలా ఇష్టము, కానీ నాకు వైరాగ్యం లేదనుకో తిని పడేస్తా. కానీ నాకు స్వీట్ ఇష్టమే, కానీ అది షుగర్ వచ్చిన తర్వాత ఆ స్వీట్ తినకూడదు.